కి పెంచింది, మల్టీ స్టార్ మూవీస్కి పెంచింది గౌరవం. ఆడియన్స్ చేయాలి గారాబం, తెరపై చూడాలి వీళ్ళ రుద్రతాండవం. నిజంగా అండి, మల్టీ స్టారర్ మూవీ అంటే ఈజీ కాదు. ఇద్దరు హీరోలతో మనం చూసాం, ఆర్ఆర్ మూవీ చూసాం. ఎంత సక్సెస్ అయినా మా హీరో మా హీరో అని గొడవ పడ్డారు. కానీ వీళ్ళ ముగ్గురు హ్యాండిల్ చేయడం అంటే డైరెక్టర్ ఈజీ కాదు. చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశారు. బెల్లంకొండ శ్రీనివాస్ గారు కొంచెం మెయిన్ కనిపించినా కానీ వీళ్ళిద్దరి నారా రోహిత్ గారు, వీళ్ళు గురు మంచు మనోజ్ గారి సీన్ కూడా చాలా బాగున్నాయి. ఎంత మెయిన్గా పెట్టినా ముగ్గురు చాలా బాగా హ్యాండిల్ చేశారు డైరెక్టర్ గారు. ఇంకా హీరోయిన్ అయితే అదితి శంకర్ వెన్నెల వెన్నెల సాంగ్ చాలా సూపర్ అనిపించింది. ఆమె డాన్సింగ్ కానీ నిజంగా అంటే డైరెక్టర్ వాళ్ళ ఆకలి హీరోస్ ముగ్గురు హీరోస్ ఆకలి తీరుస్తూ తన ఆకలి తీసుకున్నాడు. వాళ్ళని ఒప్పించడం ఒక విషయం అయితే, వాళ్ళను హ్యాండిల్ చేయడం, సినిమా ముగించే వరకు ఏ గొడవలు రాకుండా హ్యాండిల్ చేయడం పెద్ద విషయం. ఈ మూవీతో సక్సెస్ కొట్టడం ఇంకా పెద్ద విషయం. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఓవరాల్గా సూపర్ అండి మూవీ అయితే, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అంటే
రెగ్యులర్ ఉండే ఎమోషన్స్ కనిపించాయా, కొత్తగా ఏదైనా స్టోరీ?
చాలా సూపర్గా అనిపించాయండి. ముగ్గురు హీరో చూడలేదు కానీ ముగ్గురుని పెట్టి తీశారు కదా, అది హ్యాండిల్ చేయడం అంటే చాలా ఈజీ కాదు. వాళ్ళని బేస్ చేసుకుంటూ స్టోరీ, ఎమోషన్స్, సెంటిమెంట్ సీన్స్ కానీ బీజిఎం కూడా ఫైట్ సీన్స్లో బాగా పెట్టారు. ఈయన బెల్లంకొండ శ్రీనివాస్ గారి అగ్రెషన్లో ఒక సాంగ్ ఉంటుంది, చాలా బాగుంది. ఆయన స్క్రీన్ స్పేసెస్ కానీ మొత్తానికి ముగ్గురికి మంచి సక్సెస్ ఇచ్చారు. నిజంగా డైరెక్టర్స్ కొంచెం థింక్ చేస్తారు, మల్టీ స్టార్ ఇద్దరితో ముగ్గురు అలా ఇప్పుడు ఈయన ముగ్గురు తీస్తారు, థింక్ చేస్తారు. కానీ ఈ మూవీ చూసిన తర్వాత చాలామంది డేర్ చేస్తారు మల్టీ స్టార్ మూవీ తీసేయడానికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మూవీ అయితే సూపర్ అండి. కామెడీ కొంచెం కొంచెం ఎక్కడో అక్కడ అలా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.